నమస్తే సార్ ఇది చాలా అన్యాయం తప్పు వీళ్ళంతా కాలేజ్ గర్ల్స్ నా ఫ్రెండ్స్ వదిలేయండి సార్ అందరూ అలాగే అంటారమ్మా రాత్రి ఒంటి గంటకి లేకుండా ఆటోలో తేడా చూస్తేనే గాని తెలియదా అది పొద్దునే ఎస్ఏ గారు వచ్చా గాని జరగదు ఈ లోపల పాపం వీళ్ళ పరువు పోతా అండి ఉంటే ఎక్కడికి పోదో పొద్దున రామా ఇప్పుడు మీ కూతురు చెల్లెలు ఇలా అన్యాయంగా జైలు పాలైతే మీరు ఇలాగే మాట్లాడతారా నా కూతురు లేదు అమ్మా నాకు చెల్లెలు లేదు ఉన్నా అర్ధరాత్రి ఆటోలో తిరగదు హలో మిస్టర్ మాట జాగ్రత్త మర్యాదగా చెప్తే మీ బుర్రకి ఎక్కడల్ల నేను ఎవరో తెలుసా పేపర్ రిపోర్టర్ని మీరు ఫ్యామిలీ గర్ల్స్ ని అన్యాయంగా జైల్లో పెట్టారని పోలీస్ జులుం అనే హెడ్డింగ్ తో రేపు పొద్దున అన్ని పేపర్ ఫోటోలతో సహా వేస్తాను చూస్తారా క라이 ప్లీజ్ ఫోటోలు కూడా చూసుకోండి రేపు ఎవరిది కళ్యాణి మై ఇది కళ్యాణి ఇటీ మీ నాన్న ఎస్పీ అని ఎందుకు చెప్పలేదు సెల్ ఫోన్ ఉంది కదా మీ డాడీకి ఎందుకు చేయలేదు కోపడతారు ఏమోనని భయం వేసింది జాడోలకు పోయావు ఎస్పి గారే కాదయ్యా ఎమ్మెల్యే గారి అమ్మాయి ఉంది మా ఎడిటర్ గారి చెల్లెలు ఆ అమ్మాయి బాగుంది నువ్వు ఉన్నావు బిటబ్ల్యూ డి చీఫ్ ఇంజనీర్ గారి అమ్మాయి తెలుసా ఏమయ్యా ఇన్ని ఆటంబాముల ఒక్కసారి జైల్లో పెట్టావే ఒక్కటి పేలినా మీ పని గల్లంతే బదిలీ కోసం ట్రై చేస్తావా ఏ ఊరు బదిలీ కావాలే దుమ్ముల గూడమా కొయ్యల గూడమా అండమాన్సా ఒకసారి ఎస్పీ గారికి ఫోన్ కలుపు వదిలే కళ్యాణి డైరీక్ ఫోన్ చేయి చాలా బాగుంది మీకేమైనా బుద్ధి ఒక ఇల్లాలు అర్ధరాత్రి ఒంటరిగా పోలీస్ స్టేషన్కి కి వెళ్ళడం అది పెళ్ళైన తొలరాత్రి మా ఫ్రెండ్స్ అండి కాపాడమని ఫోన్ చేశారు చేస్తే అమాంతో లేచి పరిగెట్టడానికి ఇదేమైనా గజేంద్ర మోక్షమా నువ్వే విష్ణుమూర్తివా నన్ను లేపచ్చు కదా మా ఫ్రెండ్ పిలిచింది నన్ను వెళ్ళింది నేను మిమ్మల్ని పిలవాల్సిన పనే ఉంది రాధా నువ్వు ఇంకా కాలేజీ స్టూడెంట్ కావు ఆడదానివి ఒక ఇంటి ఇల్లాలివి మొగుడు చాటి తెల్లాలి ఆ పోలీసులు నిన్ను కూడా లోపలికి తోస్తే వాడి పళ్ళు రాలగొడతా చెమట లెక్క తీస్తా పేగులు తోడేస్తా విజయశాంతి స్టంట్ చేస్తావా ఇది విని కాలనీ వాళ్ళు నన్ను వేళాకాలం చేస్తే నా గత ఏంటి గోపాలం పెళ్ళాన్ని సమానంగా చూస్తానన్నా తొలి రోజునే ఆడామగా అంటూ అవమానిస్తున్నా సరి సరి స్వామి మనసులో మాట చెప్పుకోవడం కూడా తప్పేనా మిమ్మల్ని మా ఇంట్లో మండువాలో చూసినట్టుందే అక్కడ ఇక్కడ ఎక్కడ ఉంటాను ఆయన అవును రాధా అందం సంతోషం దగ్గర నుంచి సూటిగా చూడటం ఎంత బాధాకరమో కడ మీద గుంచకూడదు మహాలక్ష్మి పీఠం దిగు పైగా అలా నవ్వితే ఏ మొగుడు తట్టుకోగలడు ఆనాడు మీ బావ కాబట్టి ముద్దు అడిగాడు అంతతో ఆగాడు అదే నేనైతే నా ఒక్కసారి సింహంలా లహించి కౌగిలించుకుని ముద్దుల్లో ఓహో మా బావ మీలాగా నీ అంత రౌడీ కాడన్నమాట అన్నట్టు బావంటే ఎవరు అక్క ముగడా అత్త కొడుక అన్నట్టు నీకు అక్క లేరుగా ఉన్నట్టా లేనట ఇంతకీ ముద్దు ఎక్కట రైల్లో అప్పర్ బర్త్ మీద అప్ప అది కాదు బుగ్గ మీద మెడ మీద పెదవుల మీదనా ఇంతకీ ఆ పూట ఏం జరిగిందట పాప మాతగాడు అడిగిన ముద్దు నువ్వు ఇచ్చినట్ట అతను చెప్పుకోండి చూద్దాం అగు అడిగిన దానికి జవాబు చెప్పినట్టు లేదు మరే చెప్పనట్టున్నాను అదే చెప్పేట్టు లేవు ఒకవేళ పట్టుకో దేనికి ఇచ్చినట్ట పుచ్చుకున్నట్ట లేదు బొట్టు లేదు రాక్షసి అసాధ్యకి ఇంతలోనే దేవత కాస్త రాక్షసైపోయిందా సోబరపల్లి కొడక ప్రేమించు రోజుల్లో ప్యూరు గోల్డ్ ఏనమ్మ శ్రీ సూర్యనారాయణ పెళ్ళైన మర్నాడు గోల్డ్ అయిపోయే శ్రీ సూర్యనారాయణ దెప్పనక్కర్లేదు స్వామి నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకటే మాట మా రాదమ్మ బంగారమ్మ నిత్య బంగారమ్మ గుమస్త కాబులు ఊట అయిట్టేస్తున్నాడు గుమస్త ఎంత తాపు సరిగి ఉంటే నీకు గారు ఎంత చేపంటుందో ఖర్చవుద్ది మరి అయితే గుమస్తా గారు గుడ్ మార్నింగ్ అండి అమ్మగారు ఉన్నారండి అమ్మగారు మీరెవరు నా పేరు అత్తగాడ ధర్మారావు అండి గిట్టిన వాళ్ళందరూ ఆ ధర్మారావు కానీ నేను ఎప్పుడు ధర్మంతో పోటాడతానండి అమ్మగారు ఉన్నారండి కూకండి కూకొండి కూకోండి వీరి పేరు పైకోర్టు పాపారావు అండి ఏ కోర్టులో ఇంజనీరింగ్ పైకోర్టుకి వెళ్ళిపోతారండి కోర్టు వాయిద్యాల కోసం పాతకెకరాలు మాగాని రెండు మేళల్లో వేశారండి అయినా అమ్మగారు ఉన్నారండి రైడ్ అమ్మగారు అమ్మగారు గారు అంటున్నాడు అనుకుంటారా ఆయన అమ్మగారు మా ఊరేనండి ఆ తండ్రి గారు జడ్జి జగన్నాథం గారు కూడా మాకు బాగా తెలుసు అండి ఆ రోజుల్లో ఆయన వకీల్గా పనిచేసే రోజుల్లో ఆయన దగ్గరికి రెండు మర్డర్ కేసులు తీసుకెళ్ళానండి ఆయన అచ్చగాని చెప్పేసి కొట్టారండి తీర్థిలి ఆయన ముక్కుసు మనిషి కదండి ఆ చెప్పును పూర్లో పెట్టి ఆయనకి ఆయన దగ్గర పెట్టారండి అప్పటి నుంచి మనం ఉంటే ఆయనకు ఇదండి సాఫ్ట్ అన్నలాగా అమ్మగారు ఉన్నారండి కేసేంటో నాకు చెప్పు అమ్మగారు చెప్తాను నీవి చెప్పకుండానా ఓదార్ తర్వాత దేవుడు ఇదిగోనండి ఈ ఎండిపోయిన కంద పిల్లక ఎరకలా ఉందిగా ఈయనకంత కేసులో ఈ కంద నాటారండి అది తేగపాకి పక్క ఓరు శైలో దుంప దిగిందండి ఆరిక తెలవక ఆ కంద సగం తరిగి ఆ దుంప కోసుకు తినేశారండి ఆరిశైలో దుంప ఆరు కోసుకుంటే తప్పేంటి తప్పేంటిదేనండి కానీ నాటింది మన శైలో కదా దుంప ఆరిశైలో కాసింది కదా ఆరిశైలో కాసింది కానీ మన శైలో పిలక కదా అండి అందువల్ల వీరికి తిక్కరేగి చోరీ అన్నారండి వారు పోరా అన్నారండి మాటా మాట పెరిగి చెయ్యి చెయ్యి తగిలి చాకుబాకు ఎగిరి ఆరికి చెయ్యి తెగిందండి మీద కేసు పెట్టారండి కర్రీసిరండి ఆరికి కాలు ఇరిగిందండి ఇంకా కేసులు వాద్యాలు వాయిదాలు అంటే అయి ఉండొచ్చండి కానీ అమ్మాయి గారు కానీ కేసు పట్టుకుంటే గెలుపు గ్యారంటీ ఎందువల్ల జడ్జి జగన్నాథం గారి కూతురు కదండి తిరిగి ఉండదు అందుకే అమ్మాయి గారిని కేసు మీరు ఒప్పించాలి ఖర్చు ఎంతైనా ఫీజు ఎంతైనా పర్లేదు అందులో టెన్ పర్సెంట్ తమరు కమిషను అందులో టూ పర్సెంట్ నాకు ఏమంటారు నాకు లంచం ఇస్తానంటావు మరి నిన్ను దొక్కచించి డోలు కట్టించి దాని మీద దండోర వేయిస్తా అంత జడ్జి గారి పోలి నేను కుంభస్థాని ఆయన పీపీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ డైరెక్ట్ గా ఆయనకి లంచం ఎంత పొగరు మీకు పొగరు కాదండి బాబు ఏదో తెలియకిచ్చాము అజ్ఞానం అది కాదండి దేవుడు కొబ్బరికాయ కొట్టాలనుకుంటారు డైరెక్ట్ గా తీసుకెళ్లి దేవుడికి ఇస్తారా పూజారికి ఇస్తే కొట్టేసి దేవుడికి ఇస్తారు దీంట్లో తేడా ఉందా దేవుడికి కదా ఇచ్చేది అది కాదయ్యా పూజారికి ఇస్తే అది నైవేద్యం లీగల్ దేవుడికిస్తే అది లంచం ఇల్లీగల్ ఇంతకే తమరావర స్వామి కూర్చో చెప్పాను కదయ్యా గుమస్థానని అయ్యగారి విషయాలు అమ్మగారి విషయాలు హైదరాబాద్ లో ఉన్న జడ్జి గారి విషయాలు అన్ని విషయాలు నేనే చూసుకుంటాను అన్ని విషయాలు నాతోనే డీల్ చేయాలి అవి నా మరి సంగతి చెప్పరా నా దగ్గరికి గట్టిగా అరవకు ఆయన కంట్లో పడ్డా అంటే భస్మం అయిపోతాం కోర్టు దగ్గరికి రా అన్ని విషయాలు అక్కడ పరిష్కరించుకుందాం ఏంటి ఎంత రెండు ఇదిగో నాలుగు వందలు ఎందుకో ఇదిగో నాయన నీ రెండు వందలు ఈ రెండు వందలు అవి ఉంచుకో నువ్వు నువ్వు నడవరా అటు కాదు ఇటు ఏనుగంత కేసు నిష్కారణంగా వదిలేశారు పిచ్చిదానా ఆ క్లయింట్ పచ్చి రౌడీ గోండా రౌడీలు గూండాలు ఉంటేనే కదా కేసులు అయినా వాళ్ళు వచ్చింది నాకోసం నేను చేసేదాన్ని కదా నువ్వు ఎలా చేస్తావు ఏ నువ్వు లాయర్ కాదు కదా ఏ లా పరీక్ష రాయలేదు కదా ఏ ఫీజు కట్టలేదు కదా భలే వాడివే స్వామి ఫీజు కట్టడానికే కదా వెళుతున్నది చూస్తూ ఉండు दग्गर चदे परीक्ष राइ पास चेसी लायर पट इच्छे रेस जुडिका प्रो वेरिटेट एक्सेप्टूर अनगा ए जुडिशियल डिसीजन मस्ट बी एक्सेप्टेड एज करेक्ट एक्स कैपिटो रेस जुडिकाटा वन सूट एंड वन डिसीजन इज एनफ फॉर ఎనీ సింగల్ డిస్ప్యూ వెరీ గుడ్ హ్యాండ్ దుష్ప్రేరణ ఫలితంగా ఆ అపరాధం చేయబడినచో అట్టి దుష్ప్రేరణను బట్టి శిక్షించుటక నిబంధన నిబంధనయ్యేది